Hi, good morning. పొద్దున్నే లేచాను. ఈరోజు నా డే వ్లాగ్ నేను మీకు చూపించబోతున్నాను. ఈరోజు నేను ఏం చేస్తాను, ఎక్కడెక్కడికి వెళ్తున్నాను అంతా కూడా నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి. మరి ఇప్పుడు టైం ఎంత అయిందంటే చాలా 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 మంత్స్ తర్వాత ఉదయం ఫోర్ థర్టీకే నేను లేచాను. హా, అంటే పొద్దు పొద్దున్నే మేము చార్మినార్కి దగ్గరలో ఫోటోషూట్ చాలా బాగుంటుంది జనాలు లేకుండా అని చెప్పేసి అనుకున్నాం అనమాట. సో అందుకని నేను, నాతో పాటు మాన్సా కూడా వస్తుంది, ఇద్దరం కలిసి వెళ్ళబోతున్నాము చార్మినార్కి. అక్కడ ఫోటోషూట్ అయిపోయిన తర్వాత ఇమీడియట్గా నాకు కుకరీ షో ఉందన్నమాట, ఈటీవీ అభిరుచి ఇండియన్ కిచెన్. అక్కడ నుంచి రావాలి, మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళాలి నా క్యారేజ్ పట్టుకుని. సో దానికోసమన్నా నేను ఇంటికి రావాలి. ఇవన్నీ ఎలా మేనేజ్ చేయాలి, టైమింగ్ సెట్ అవుతుందా లేదా. యాక్చువల్గా మేము స్టార్ట్ అవుదాం అనుకున్న టైం ఫైవ్ థర్టీ కల్లా స్టార్ట్ అయిపోదాము, సిక్స్ కల్లా రీచ్ అయిపోతాము, ట్రాఫిక్ ఉండదు, సూపర్గా వెళ్ళిపోవచ్చు అనుకున్నాము. కాకపోతే ఒక హాఫ్ అన్ అవర్ డిలే అవుతుంది. మరి చూడాలి ఈ డిలే ప్రభావం నెక్స్ట్ నా షూట్ పైన ఏమన్నా పడుతుందా లేదా అని. అమ్మో తలుచుకుంటుంటేనే భయం వేస్తుంది. ఆన్ టైంలో నేను ఉండాలి. నేను ఎప్పుడన్నా కూడా పంక్చువాలిటీకి మారుపేరు మాధురి అనమాట. టైం ఇచ్చిందా ఆ టైంకి ఉంటుంది అంతే. పొద్దు పొద్దున్నే ఎప్పుడు కూడా ఈ టైంకి కిందకి వచ్చింది లేదు. అంటే చాలా కాలం అయింది సీరియల్ చేస్తున్నప్పుడు కూడా. ఎస్, ఎప్పుడో వన్స్ ఆర్ ట్వైస్ మాత్రమే వెళ్ళేదాన్ని. కానీ ఈ టైంకి మాత్రం బా సిక్స్ కంటే ఇంకా సిక్స్ కూడా అవ్వలేదు తెలుసా, ఫైవ్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. బయటకు వచ్చేసాను, ఇంట్లో కూర్చుంటే నిద్ర వచ్చేస్తుంది అని చెప్పేసి. బా అసలు ఎంత బాగుందో, ఇంకా చీకటి చీకటిగా మంచు పడుతూ, పెద్ద మంచు అనిపించట్లేదు నాకు, కానీ బాగానే ఉంది. పెద్దగా చలి అయితే అనిపించట్లేదు, బాగానే ఉంది. మీరు కూడా చూడండి. ఇలా చీకటి నుంచి సూర్యోదయాన్ని చూడడం అంటే నాకు చాలా చాలా ఇష్టము. అలా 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 సన్ను పైకి లేస్తూ ఉంటే మనకి వెలుగు అలా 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 బ్రైట్ అవుతూ ఉంటుంది కదా. ఈరోజు చూడబోతున్నాం అనమాట. ఎంతకాలం అయిందో నిజంగా. నైట్ తొందరగా పడుకుంటే తొందరగా లేస్తే ఇవన్నీ చూడొచ్చు. అదే నైట్ పన్నెండు ఒంటి గంట పడుకుంటే ఇవన్నీ మిస్ అవుతాం. చలో ఇప్పుడు మానస వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను నేను. అక్కడ నుంచి మేము డైరెక్ట్గా, నాకు తెలియదు చార్మినార్ అని చెప్పింది, చార్మినార్కి దగ్గరలోనూ ఎక్కడో అనుకుంటా. సరే చూద్దాం, ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి మరి. వచ్చేసాము. షూట్ ఇక్కడ, ఫోటోషూట్ ఇక్కడ అంట. ఇదిగో మా మానస పాప కూడా రెడీ అయిపోయింది. హెయిర్ స్టైల్ పొద్దు పొద్దున్నే హెయిర్ స్టైల్ ఇవన్నీ ఎలా మేనేజ్ చేసావు నువ్వు అసలు?
పొద్దున్నే చేసుకోలేదు పాప, నైట్ లెవెన్ థర్టీ అయింది.
ఓకే, నిజంగా ఇది మంచి ఐడియా కదా.
అవును.
నైట్ కనుక ఇలా రోల్స్ అది పెట్టేసుకున్నామంటే మార్నింగ్ ఈజీగా మనకి ఆ మెస్సీలు కావాలంటే వచ్చేస్తుంది.
అవును.
వా, మానస ఏదేసినా కూడా చాలా స్పెషల్గా అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ బేబీ, అబ్బా ఇక్కడ బేబీ ఎంతనా చీరకున్నది చీరకు ఉంటుంది కదా, ఎన్ని వేసినా కూడా చీర వాల్యూ.
నీ అంత అందంగా ఏం లేదులే కదా.
అదే ఒక ఫ్యాషన్ మోడర్న్ అవుట్ఫిట్ అయితే చీర. సో ప్రస్తుతానికి అన్ని కప్పుకుని ఉంది, ఒకసారి అంతా తీసిన తర్వాత చూద్దాం.
చూద్దాం ఒకసారి ఇక్కడ అంబియన్స్ అంతా. యాక్చువల్గా రోడ్డు మీద ఎప్పుడు వెళ్తే ఇలాగ మెయిన్ రోడ్డు బాగుందా?
పాప నీ ఫ్రాక్ కూడా చాలా బాగుంది పాప, చాలా మంచిగా ఉంది. అంటే నువ్వు మంచి కలర్గా ఉన్నావు కాబట్టి నీకు ఏది వేసినా మంచిగా సెట్ అవుతుంది.
అయితే మన శ్రీనివాస్ గారిని అడగాలి, నా డ్రెస్కి బ్యాక్గ్రౌండ్ సెట్ అవుతుందా లేదా అని. అక్కడ ఆయన శ్రీనివాస్ గారు, ఇటు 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 ఈయన శ్రీనివాస్ గారు వెడ్డింగ్ ఫోటోగ్రాఫర్. సో చాలా బాగా తీస్తారు. యాక్చువల్గా మా ఫొటోస్ మేము పోస్ట్ చేసిన తర్వాత మీకే అర్థమవుతుంది అనమాట. సో మీకు శ్రీనివాస్ గారితో ఫొటోస్ తీయించుకోవాలని డెఫినెట్గా ఆశ ఉంటుంది, ఎందుకంటే ఫొటోస్ చూసిన తర్వాత దాన్ని బట్టి డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు ఇస్తాను. సో చక్కగా మీరు ఆయన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇప్పుడు ఆ ప్రయాణం చేయాలి, ఇలా వ్లాగ్ చేస్తూ కూర్చుంటే జనాలు వచ్చేస్తారు. రండి. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం? లోపలికా, ఇటు బయటకంట.
బయటకా? ఓకే,
ఈరోజు అమ్ము వచ్చింది కాబట్టి అమ్ము మాకు నాకు కెమెరామ్యాన్ అయిపోతుంది. అమ్మ నువ్వు మమ్మల్ని ఫాలో అయిపో, నీ ఫోటోలు తీసినప్పుడు నేను వీడియో తీస్తాను, ఓకేనా? ఈ మాత్రం మనకి మంచి ఉండాలి, మంచి నీకు మాకు మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంది కదా.
ఆ మాట సపోర్ట్ చేసుకోవాలి. అవును.
అమ్మ ఊ అని అక్కడ నుంచి ఊ ఊ అనేది అమ్మకు ఓకే.
ఊ, ఊ, ఊ.
అబ్బా అక్కడ ఎవరు లేరు జనాలు,
మనకి ఇదే కదా కావాల్సింది.
ఇదే కావాలి. నువ్వు తీస్తావా? నువ్వు తీసుకుంటావా?
లేదురా, ఫస్ట్ నువ్వు తీసుకో.
ఫస్ట్ నేనే తీసుకున్నా.
ఆ.
అయితే ఇది
చూసారా ఇప్పుడు అక్కడ ఎలా పోజులు ఇస్తుందో? ఆహాహాహాహా. అలటటటటటటే. అందగత్తె. చూడండి, నాకేమో ఆ, అన్నీ అసిస్టెంట్ లాగా ఇచ్చారు, బ్యాగ్ అదన్నీ ఇచ్చారు. అక్కడ ఆవిడ చూసారా ఎంత పోజులు ఇస్తుందో?
మంచి ఫొటోస్ వస్తున్నాయి, మంచి ఫొటోస్ వస్తున్నాయి. ఓ ఇదంతా ఒక ఎక్కడో ఫారెన్లో ఉన్న ఫీల్ కలుగుతుంది,
కాదు కాదు, నాకు డౌట్ కదా. మీరేమో మాధురికి ఫొటోస్ తీసేటప్పుడు స్మైల్ స్మైల్ అని చెప్తున్నారు, ఆవిడ స్మైల్ చేస్తున్నారు ఓకే, మీరెందుకు స్మైల్ చేస్తున్నారు అక్కడి నుంచి?
ఫీల్ అవుతున్నారు. ఎస్, కావాలనుకుంటే వస్తుంది కదా, అందుకని ఫీల్ అవుతున్నారు అనమాట. అంతే కదా అండి? ఎస్. ఆ ఫోటోషూట్ అయిపోయింది చాలా సింపుల్గా. మెయిన్ ఏంటంటే మనకి మార్నింగ్ మార్నింగ్ వచ్చేస్తే గనక ఈజీగా అయిపోతుంది, జనాలు డిస్టర్బెన్స్ ఉండదు. కొంచెం మార్నింగ్ మనం లేవాలి, అక్కడ ఓపిక తెచ్చుకుంటే చాలు. ఒక మంచి ఫోటోగ్రాఫర్ ఉన్నారంటే మాత్రం మంచి మంచి ఫొటోస్ మన మెమరీస్ అయిపోతాయండి. ఆహాహాహా అనింది కదా అందగత్తే. ఇక్కడ చూడండి, అబ్బా చలేస్తుందని జాకెట్ వేసుకొచ్చింది, కానీ ఆయన దాంతో కూడా తీద్దామండి, చాలా బాగుంది లుక్ అని చెప్పేసి అన్నారు. ఒక స్విట్జర్లాండ్లో ఉన్న ఫీల్ అనమాట అలా కలుగుతుందని చూస్తుంటే. చూద్దాం మానస అసలైన ఫొటోస్ నేను మీకు రా పిక్స్ చూపిస్తాను ఇప్పుడు కాసేపట్లో. అక్కడ ఫోటోషూట్ అవుతుంది, ఒక లుక్ వేసుకోండి. మన అమ్మాయి గారు ఎంత చక్కగా టింగ్ టింగా అనుకుంటే ఎంత మంచిగా ఇచ్చేస్తున్నారు.
కానీ చాలా బాగుంది యాక్చువల్గా. ఈ పైన మనకి మెట్లు ఎక్కడానికి ఇక్కడ అడ్డు వేసేసారు, కానీ ఎక్కితే మాత్రం పైనుంచి వ్యూ అద్దిరిపోతుంది. ఆహాహా, మిస్ అయ్యాం. కానీ రూల్స్ని వైలేట్ చేసి అయితే పక్కన పెట్టేసి మనం వెళ్ళకూడదు కదా. Rule is rule, rule for all. అసలు దీనిపైన ఎంత డస్ట్ ఉందో తెలుసా. మానస ఇక్కడ కూర్చుంది, క్లీన్ చేసేసింది. ఇక్కడ కూడా నేను కూర్చున్నాను అనమాట. అమ్మో, ఓకే. అయ్యో మన వాళ్ళు వెళ్ళిపోయారు. వచ్చా.
కలిసి వచ్చావు కదా, ఎక్కడ కనిపించట్లేదేమో అనుకున్నా.
జై హింద్. టంగ్ టంగ్ మన సౌండ్ వస్తుంది కదా, పెద్ద క్లాక్ ఉంటుంది, క్లాక్ టవర్. ఎస్, ఇది టైం ఇప్పుడు ఏడైంది. ఇది ఫోటోషూట్కి అడ్డ అయిపోయింది. మేము వచ్చాం కదా, మా తర్వాత ఇంకొకళ్ళు వచ్చారనమాట, ఒక కపుల్ వచ్చారు ఫోటోషూట్కి. మేమే ఫస్ట్. ఇక్కడ టెంట్ ఇవన్నీ కూడా తెచ్చుకున్నాను. ఉండలేకపోతున్నాం లోపల. ఏ కార్నర్కి వెళ్ళినా కూడా ఒకటే కంపు. అక్కడ ఒక వాష్రూమ్, ఇక్కడ ఒక వాష్రూమ్ ఉన్నా కూడా ఇక్కడే రావాలి కదా. ఎటన్నా వెళ్ళండి మొత్తం అంతా స్మెల్. అదే ప్రాబ్లం ఇక్కడ, మిగతా అంతా పర్వాలేదు. పొద్దు పొద్దున్నే వచ్చాం, ఈ దుకాణాలు ఎక్కడ ఓపెన్ లేకుండానే వచ్చాం. ఇప్పుడు వేడి వేడి బోండాలు అలా నూనెలో అలా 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 గరిటెలో దేవుతూ ఉంటే తినాలని ఎవరు కనిపించదు, కానీ నేను తిన్నాను. అంత నూనె ఎన్నిసార్లు మరగబెట్టి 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 చేస్తారు, వద్దులే బాబోయ్. అక్కడ ఏంటనుకుంటున్నారు, రిలాక్స్గా టీ తాగుతుంది అనుకుంటున్నారా? కాదు, ఫోటో కోసం అక్కడ. టీ టీ అంత స్టైల్గా తాగాల? ఒకసారి చూడండి, కాలు అలా పెట్టాలా టీ తాగేటప్పుడు? ఆహా, ఓకే, అలానే పెడదాం.
కనిపిస్తుందా గ్లాసు?
ఆల్రెడీ ఇప్పుడు మేము దీన్ని ఎలా ప్రొజెక్ట్ చేస్తామంటే, మంచులో వేడివేడిగా ఒక అమ్మాయి టీ తాగుతున్నట్టు అనమాట. కానీ ఇక్కడ ఏంటి రియాలిటీ ఏంటి, పైన ఎండొచ్చింది, ఇక్కడ దుకాణం దగ్గర మొత్తం జనాలు ఉన్నారు, వాళ్ళందరినీ క్లియర్ చేసి ఇలా మేము చేస్తున్నాం అన్నమాట. మార్నింగ్ అంతా తిరిగి తిరిగి మొత్తం మీద నేను రావాల్సిన దానికి వచ్చేసాను.
వద్దు, హెయిర్ ఊడిపోతుంది
ఇది వచ్చేసి ఈటీవీ అభిరుచి ఇండియన్ కిచెన్ ప్రోగ్రామ్. మరి ఇక్కడ ఇప్పుడు నుంచి స్టార్ట్ అవుతుంది, సాయంత్రం వరకు నాన్ స్టాప్ కొట్టుడేనమాట.
జస్ట్ ఓన్లీ రోల్ చేసి పెట్టేసాను చాలు.
ఈ కొట్టుల్లో నేను ఎలా ఉంటానో నాకు నాకు కూడా తెలీదు. సో ఈ వీడియో తీస్తున్నది, ఈ కెమెరా వెనక ఉన్నది మా మేకప్ మ్యాన్, ఇప్పుడు కెమెరా మ్యాన్ కూడా అయ్యాడు ఓ మధు ఛానల్ ద్వారా అనమాట, అంతేనా?
ఓకే, మరి ఇక్కడ ఎవరున్నారో చూడండి. ఇక్కడ ఎవరున్నారో నేను చెప్పేదానికంటే ముందు ఆ గున్నా గున్నా మామిడి పటక్ అరే గున్నా గున్నా మామిడి ఎ పటక్ గుర్తొచ్చిందా? ఫోర్ క్యారెక్టర్స్, అందులో ఒక్కసారి రివీల్ చేయి. Padmini. Hi Padmini, ఎలా?
Hi Madhuri, how are you?
నేను చాలా చాలా బాగున్నాను.
నువ్వు ఎప్పుడు బాగుంటావు, గ్లామర్గా ఉంటావు, అది నాకు తెలుసు.
సరే పద్మిని, చాలా కాలం అయింది కలుసుకుని. జాబిల్లి కోసం ఆకాశమల్లె సీరియల్ నుంచి అందులో పద్మిని కూడా ఉంది. పద్మిని, జాబిల్లి కోసం ఆకాశమల్లె టీం ఎలా ఉంది?
ఆ.
మా శ్రవ ఎలా ఉంది? ఏం చేస్తుంది?
ఏ శ్రవ సూపర్, పృథ్వీ సూపర్, అందరూ బాగున్నారు.
ఆ, ఆ.
కాకపోతే నువ్వు లేని లోటు అయితే కంపల్సరీ అందరూ ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు.
ఆహా.
మాధురి స్వీట్, అసలు మాధురి గారు లేదు అంటే ఆ సెట్లో అసలు నువ్వు ఎప్పుడు స్వీటే కదబ్బా.
ఆ. నేను ఇప్పుడు మనం ఇంకా చాలా విషయాలు మాట్లాడుకుంటాం.
చాలా విషయాలు మాట్లాడుకోవాలి.
వంటలు వచ్చాయి, ఇదంతా కూడా మనకి ఆ, అంటే ఇండియన్ కిచెన్ షూటింగ్కి వెళ్ళక ముందు మేము ఇక్కడ మేకప్ రూమ్లో మాట్లాడుకున్నాం.
ఏదో అలా మేనేజ్ చేస్తున్నా.
కంప్లీట్గా పర్సనల్ టాక్స్ ఇవన్నీ. ఆ వంటలు ఏంటి, ఏ బాగా చేయబ్బా ఎలా ఉన్నా
ఆ, ఏదో ఏదో ట్రై చేస్తా, నువ్వు కూడా నాకు కొంచెం హెల్ప్ చేయాలి.
నే- నేను హెల్ప్ చేసేస్తాను. ఆ, నేను చూసి
ఉమ్, నువ్వు ఉన్నావనే ధైర్యం.
ఈవిడ మా హెయిర్ డ్రెస్సర్ అక్క, చాలా బాగా మూవీస్కి చేస్తూ ఉంటారు. ఆ, నాకు ఎవరికన్నా నా హెయిర్ చేతికి అప్పచెప్పాలంటే, వాళ్ళ చేతికి అప్పచెప్పాలంటే కొంచెం భయం వేస్తుంది అనమాట. అందుకే హెయిర్ కట్ ఎంత వీలైతే అంత చిన్నగా చేయించుకుంటాను, హెయిర్ స్టైల్తో పని ఉండకూడదు అని చెప్పేసి. కానీ ఈవిడ చాలా బాగా చేస్తారు. ఈరోజు మీ హెయిర్ స్టైల్ నేను మిస్ అవుతున్నాను. మాట్లాడరు ఓన్లీ చేతలతోటే. సరే పద్మిని, నేను లోపలికి వెళ్ళి ఇంట్రోస్ ఎండింగ్స్ అన్నీ కూడా చెప్పేసుకుంటాను.
Okay darling, okay okay, ఏ ఎస్ ఎస్, నేను రెడీ అయిపోతా.
నువ్వు ready అయిపోయి వచ్చేసే. ఓకే, మన స్టూడియోలో కలుద్దాం, వచ్చేసేయండి. ప్రతిరోజు కూడా ఈ సంవత్సరం అంతా కూడా ప్రత్యేకంగానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈ వాటి మన కార్యక్రమాన్ని ప్రారంభించేద్దామా?
Okay, correct. Three two one take.
మరి కొత్త సంవత్సరంలో మొదటి రోజు మన స్టూడియోకి విచ్చేసిన అతిథి ఎవరో తెలుసా? ఆ అతిథి గురించి చెప్పాలంటే మాటలతో కాదు పాటలతో చెప్పాలి. గున్నా గున్నా మామిడి
గేమ్స్ అలా ఉందండి.
వీళ్ళతోటి ఒక రేంజ్లో చెప్తూ ఉన్నాను ఇంట్రొడక్షన్. ఈ లోపల ఫటక్ మన కరెంటు పోయింది. ఏమన్నానా ఇది ఆదిలోని హంసపాదం అంటే ఇదేనేమో. సరే చూద్దాం. మా వాళ్ళు నాకు టార్చ్ లేసి మరీ చూపిస్తున్నారు. చూపించు మన సంతోష్ని, టార్చ్ చేసిన సంతోష్. ఓకే, అంటూ ఇంకా వస్తూ వస్తూ ఉంది, వచ్చేసింది. ఇప్పుడు స్టార్ట్ చేయాలి మళ్ళీ. ఇప్పుడు మాత్రం నేను గున్నా గున్నా ఇలా అన్నాను. ఇంకా ఇలా అంటే సెంటిమెంట్ వర్కౌట్ అవ్వట్లేదు, కరెంటు పోతుంది కదా. రెడీ అండి.
చలో ready ready roll. Three two one take.
మరి ఈ సంవత్సరం మొదటి రోజున మన సెట్కు విచ్చేసిన అతిథి ఎవరో తెలుసా? ఆ అతిథి గురించి చెప్పేదానికంటే ఒక పాట పాడితే మీకు ఎవరా అని చెప్పేసి ఇట్టే అర్థమైపోతుంది. మరి చెప్పేసేయమంటారా? సారీ సారీ పాడేసేయమంటారా?
Ready, three two one take.
Please welcome Padmini. Background లో సాంగ్ వేసుకోవాలి. గున్నా గున్నా మామిడి.
ఏ డార్లింగ్,
Happy new year.
Thank you so much.
And welcome to Indian kitchen.
Thank you, thank you. అబ్బా, ఇలాగే ఉన్నాయి ఫ్లవర్స్ కూడా.
ఒకటి నువ్వు, ఒకటి నేను.
స్ట్రైట్ చూడండి, స్ట్రైట్ చూడండి. Three two one take.
వెన్న ఉండలు తయారీకి కావలసిన పదార్థాలు సిద్ధంగా ఉన్నాయి.
ఇప్పుడు నేను ఆర్టిస్ట్గా అవ్వాలి అంటే కష్టమైన సుఖమైన ఇక్కడ మనం ఒక ఆర్టిస్ట్గా నిలబడాలి అని ఒక లోపల మనకి ఆ ఇంట్రెస్ట్ ఉండాలి. అలా ఇంట్రెస్ట్ ఉంటే ప్రతి ఒక్కరు సక్సెస్ అవుతారు అది.
కదా. ఈ మాట చెప్తుంటే నేను రీసెంట్గా ఒక ఆర్టికల్ చదివాను. సక్సెస్ అనేది హండ్రెడ్ ఇయర్స్లో ఎప్పుడన్నా తలుపు తడుతుంది. అది ట్వె కే బాలచందర్ గారు మరో చరిత్ర సినిమా తీసినప్పుడు ఆయన వయసు నలభై ఏడు సంవత్సరాలు.
వస్తుంది. మరి కేఎఫ్సి కేఎఫ్సి సక్సెస్, శంకరాభరణం అందరూ ఫిఫ్టీ ప్లస్ వాళ్ళే.
కేఎఫ్సి, శంకరాభరణం, వీళ్ళందరూ
సో ఏజ్తో లిమిట్ లేదండి.
అంతే
సక్సెస్ అవ్వాలంటే సిక్స్టీ ప్లస్ వాళ్ళు, ట్వంటీ ప్లస్ వాళ్ళు కూడా కంపల్సరీ సక్సెస్ అవ్వచ్చు.
అంతే, మడం తిప్పకూడదు, అడిగేసామా మడం తిప్పొద్దు అంతే.
తిప్పకూడదు, అంతే అంతే.
ఓకే, సో కలపడం లేదండి.
ఒక నిమిషం. ఇవి ఉండల్లా చేసేసి గులాబ్ జాములా చేసేసుకొని నూనెలో వేసేయండి.
ఆ,
అవి వేగుతూ ఉంటాయి.
చిన్న ప్లేట్.
ఇప్పుడు మరో స్టవ్ వెలిగించ మాధురి అని చెప్పండి తనకి.
ఓకే.
ఆ వెలిగిస్తుంది. ఏమేయాలంటే బెల్లం మీరు ఇవ్వండి, తను వేసేస్తుంది.
ఉమ్.
కాస్త నీళ్లు కూడా వేసి కరిగించుకుందామని చెప్పండి.
ఓకే.
కొద్దిగా ఎల ఎలకల పొడి.
పద్మిని చేసిన వెన్న ఉండలు ఎలా ఉన్నాయి?
సూపర్ ఉన్నాయి.
ఒకే పక్కన చల్లగా ఉందా దోశ?
నిజం చెప్పు.
వెన్నుండలు మంచి హెల్దీ, చిన్నపిల్లలు బాగా ఇష్టపడతారు. సో మాధురికి కూడా బాగా నచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.
మాధురికి నచ్చాయి, ట్రై చేయాలా?
ఎస్,
నెక్స్ట్ వంట ఏంటి?
నీకు స్వీట్ అంటే ఇష్టమే కదా?
నెక్స్ట్ ఎపిసోడ్కి రెడీ అయిపోయాను. ఇలా ఈరోజు మేము ఒక సిక్స్ ఎపిసోడ్స్ చేస్తామన్నమాట. సో ఫస్ట్ సెలబ్రిటీ ఎపిసోడ్ అయిపోయింది, న్యూ ఇయర్ ఎపిసోడ్. మరి నెక్స్ట్వి అన్నీ ఇంకా ఫైవ్ ఎపిసోడ్స్ ఉన్నాయి, ఎప్పుడవుతాయా అని వెయిటింగ్. ఓకే, మరి ఈరోజు ఇలా డ్రెస్ చేంజ్తో ఇలా ఎపిసోడ్స్ కంటిన్యూ అవుతూనే ఉంటుంది సాయంత్రం వరకు. అండ్ మధ్య మధ్యలో రెసిపీస్ ఏంటో అవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. మళ్ళీ కలుద్దాం. ఇది మేము నెక్స్ట్ చేయబోతున్న కూరలు అనమాట. అండ్ ఇందులో ఫిష్ ఉంది, చింతకాయ ఉంది, ఇది పాలకూర. Yes, ingredients ready. Hi Lahari గారు,
హాయ్ అండి. Hi Madhuri.
ఎక్కడి నుంచి వచ్చారు?
R T C cross road, Ramnagar,
ఏ ఊరు వంటలు చేస్తున్నారు ఇక్కడ?
వరంగల్.
వరంగల్ వంటలా?
అవునండి,
బాగా చేసి పెడతారా నా కోసం?
తప్పకుండా.
ఓకే, చూద్దాం.
ఓకే.
ఇంకో ఎపిసోడ్ అయిపోయింది. ఇప్పుడు థర్డ్ ఎపిసోడ్. థర్డ్ ఎపిసోడ్ తర్వాత లంచ్ బ్రేక్. ఇప్పటికే ఆకలేస్తుంది. ఆల్రెడీ టైం వచ్చేసి క్వార్టర్ టు వన్. అండ్ ఆ ఎపిసోడ్ కూడా కంప్లీట్ అయ్యేసరికి ఇంకొక గంట పడుతుంది. అప్పుడు దాకా వెయిట్ చేయాలి. ఓకే, నేను మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకుని వేరే ఎపిసోడ్కి రెడీ అయిపోవాలి. బాయ్.
Third episode, దీని తర్వాత మాకు లంచ్ బ్రేక్ ఉంటుంది. సో చూడాలి ఇది ఎంత ఫాస్ట్గా చేయగలుగుతాము. వచ్చే పార్టిసిపెంట్ ఎంత హుషారుగా ఉంటే మాకు షో అంత ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతుంది అన్నమాట. లంచ్ టైం రానే వచ్చింది. ఇందాక నుంచి నేను లంచ్ ఎప్పుడు లంచ్ ఎప్పుడు లంచ్ ఎప్పుడు అని వెయిట్ చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా త్రీ ఎపిసోడ్స్ అయిపోయిన తర్వాత మేము రెగ్యులర్గా లంచ్ చేస్తాం అనమాట. కానీ ఇప్పుడు రెండున్నర ఎపిసోడ్ అయింది, ఇంకొక అర ఎపిసోడ్ బ్యాలెన్స్ ఉంది. ఈ లోపల లంచ్ చేసేస్తాము. ఎందుకు నేను లంచ్ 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 అంటున్నాను తెలుసా? నా లంచ్ ఏంటో తెలుసు ఇవాళ? ప్రాన్స్. ఎస్, ప్రాన్స్ ఇంటి నుంచి తెచ్చుకున్నాను ప్రాన్స్. అందుకే నాకు ఆకలి ఇవాళ బాగా ఎక్కువైంది. ఓ పట్టు పట్టేస్తాను, బాయ్. నేనైతే నా ఫుడ్ని ఎంజాయ్ చేయాలి. ఓకే, మళ్ళీ తర్వాత కలుద్దాం.
ఈరోజు మనం చేసిన వాటిల్లో ఉల్లి వడలు చాలా బాగున్నాయి, సూపర్.
మిక్సీ జార్.
అంత నాకే.
అయిపోయిందండి, ఒంట్లో ఉన్న ఎనర్జీ అంతా అయిపోయింది. ఈరోజు చేయాల్సిన సిక్స్ ఎపిసోడ్స్ అయిపోయినాయి. ఇప్పుడు సమయం ఆరు గంటల ఇరవై నిమిషాలు కావస్తుంది. నా బ్యాటరీ మొత్తం డౌన్ అయిపోయింది. మరి ఇది ఇవాల్టి నా వ్లాగ్. చాలా కష్టపడి చేశాను. ప్లీజ్ ఇలానే కంటిన్యూస్గా నా వ్లాగ్స్ అన్నీ కూడా చూస్తూ ఉండండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీక్ మరో కంటెంట్తో మరో వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.